Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ person కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. సో మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేయండి. And at least thirty to forty percent కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో అనుకోండి, లేదు అంటే ఇది మీ వీడియో కాదు అని స్కిప్ చేసేయండి. ఓకే, ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే welcome to the channel అండి. అండ్ అలాగే thank you for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much, thanks a lot for your support. And ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో ఇంకా మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాము. So universe, please tell me what are the current feelings of my collective partners. So collective partners current feelings చెప్పండి universe. Please tell the current feelings of my collective partners. Excuse me. The Empress, Seven of Swords, the High Priestess and Six of Cups. Okay, so ఇక్కడ మీ పార్ట్నర్ ఎలా ఆలోచిస్తున్నారు అంటే, మీరు ఒక బ్యూటిఫుల్ పర్సన్ లాగా తను అనుకుంటున్నారు. అంటే మీరు చాలా బ్యూటిఫుల్గా ఉంటారు, మీ లైక్ మీ డ్రెస్సింగ్ చాలా బాగుంటుంది, అంటే మీరు చాలా లావిష్గా ఉంటారు, లైక్ చాలా అందంగా రెడీ అవుతారు. అంటే మీరు తప్ప తనకి ఇంకే పర్సన్ బ్యూటిఫుల్గా కనిపించట్లేదు అనమాట ఎట్ కరెంట్ ఎనర్జీస్లో అయితే. సో అంత బ్యూటిఫుల్ పర్సన్ లాగా చూస్తున్నారు, not only out side, అంటే మీ మనసు కూడా చాలా బ్యూటిఫుల్, మీరు చాలా అండర్స్టాండింగ్, చాలా మదర్లీ నేచర్, చాలా ప్రేమ ఉంటుంది, ప్రేమ చూపిస్తారు మీరు అని చెప్పి తను అనుకుంటున్నారు. అండ్ ఆల్సో తను ఏంటి అంటే మీరు చాలా ఇంట్యూటివ్ పర్సన్, మీకు చాలా ఏమంటారంటే చాలా ఇంట్యూటివ్ పవర్స్ ఎక్కువ ఉంటాయి, మీకు ఏదైనా కూడా ఈజీగా అర్థం చేసుకునే పవర్స్, అంటే పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారో అవి, excuse me, I'm so sorry అండి. సో పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారో మీరు ఈజీగా వాళ్ళని అర్థం చేసుకోగలరు, మీకు ఆ కేపబిలిటీస్ ఉన్నాయి అని చెప్పి మీ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఆల్సో తను కొంచెం డిసెప్టివ్ మోడ్లో కూడా ఉన్నారండి. అంటే మీ మధ్యన ఏమైనా డిస్టర్బెన్సెస్ అయితే కనుక ఆ డిస్టర్బెన్సెస్ గురించి ఆలోచిస్తున్నారు బాగా. అండ్ ఆల్సో కొంచెం కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారనమాట. Because maybe తనకి వేరే ఆప్షన్స్ ఉండుండొచ్చు, లేకపోతే మీకు వేరే ఆప్షన్స్ ఉండుండొచ్చు.
సో that ఆ ఆప్షన్స్ అన్నిటినీ ఒకేసారి తను చూసి ఒక కన్ఫ్యూజన్ మోడ్లో ఉన్నారనమాట. Because తనకి ఏది చూసుకోవాలో అర్థం కావట్లేదు. లేదు అంటే if in case మీకు వేరే ఆప్షన్స్ ఉన్నాయి అంటే అది అది కూడా తను ఆలోచించి చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అంటే లైక్ ఎందుకు ఇలా ఈ పర్సన్కి ఈ పర్సన్కి నేనంటే ఇష్టము, నాకు ఈ పర్సన్ అంటే ఇష్టము, బట్ మళ్ళీ మధ్యలో ఎందుకు ఇట్లాంటి మల్టిపుల్ చాయిసెస్, మల్టిపుల్ ఆప్షన్స్ మా మధ్యన వస్తున్నాయి అని చెప్పి బాధపడుతున్నారు. Because somehow పాస్ట్లో ఏదో డిస్టర్బెన్సెస్ ఉన్నాయి మీకు. సో ఆ డిస్టర్బెన్సెస్ గురించి ఆలోచిస్తూ అలాగే ఈ ఆప్షన్స్ గురించి ఆలోచిస్తూ తను కొంచెం డిసప్పాయింట్మెంట్ మోడ్లోనే ఉన్నారనమాట. అంటే డిసెప్టివ్ ఎనర్జీస్ అనేవి మీ నుంచైనా వచ్చి ఉండొచ్చు, తన నుంచైనా అయి ఉండొచ్చు. If in case తన నుంచి అయితే తను డిసప్పాయింట్ అవుతున్నారు, అంటే రిగ్రెట్ అవుతున్నారు అనమాట. ఎందుకు ఇలా అయ్యింది, నాకు ఎందుకు ఇలా అవుతుంది, ఈ పర్సన్ చాలా నన్ను అర్థం చేసుకుంటారు, బట్ ఎందుకు సిచ్యువేషన్స్ ఇట్లా నెగిటివ్గా క్రియేట్ అయ్యాయి అని చెప్పి తను చాలా చాలా బాధపడుతున్నారు అనమాట. చూద్దాం ఇంకా అసలు ఏం ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ అని. So universe, please tell me what are the other messages for my collective regarding this person. What are the current energies towards them? Please tell me universe, what are the other messages? What are the other messages, universe? Please tell me. The Fool, Queen of Wands, Seven of Wands and the Sun. Okay. So ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్కి మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉందండి. అంటే ఒక ఫ్రెష్గా, లైక్ ఇప్పటి వరకు ఏదైనా కూడా డిస్టర్బెన్సెస్ ఉన్నా, ఏదైనా ఆర్గ్యుమెంట్స్ అయినా, మీ మధ్యన ఏదైనా కాన్ఫ్లిక్ట్స్ ఉన్నా కూడా అదంతా వదిలేసి ఒక మంచి new beginning, new new start, reunion kind of thing చేయాలని ఉంది. Because మీరు ఎంత ఫోకస్డ్ పర్సనో, ఎంత లాంగ్ టర్మ్ పర్సనో తనకి తెలుసు. అండ్ మీరు అంత ఫోకస్డ్గా మీ పర్సనల్ లైఫ్లో ఉండడం తను అసలు తీసుకోలేకపోతున్నారు అనమాట. అండ్ ఆల్సో తనకి ఈ రిలేషన్షిప్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ రిలేషన్షిప్ని ఎలా నేను నిలబెట్టుకోవాలి, ఈ పొజిషన్ ఎట్లా నేను నా చేతిలోకి తెచ్చుకోవాలి, ఎలా ఈ సిచ్యువేషన్ని కంట్రోల్ చేయాలి అని చెప్పి తను ఆలోచిస్తున్నారు. అంటే ఈ రిలేషన్షిప్ని వదులుకోవడం తనకి ఏ మాత్రం ఇష్టం లేదు. అందుకని ఈ సిచ్యువేషన్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఆ పొజిషన్ ఎలా నిలబెట్టుకోవాలి అని ఆలోచిస్తున్నారు. Because తనకి సక్సెస్ కావాలి మీతో. మీతో ఉంటే తనకి హ్యాపీనెస్, అంటే మీతో ఉంటే తన సాడ్ థింగ్స్ అన్నీ కూడా పోతాయి. మీతో స్పెండ్ చేసిన టైమ్స్ తనకి చాలా చాలా హ్యాపీనెస్ని ఇచ్చాయి పాస్ట్లో. సో అందుకని తనకి ఎలాంటి డిసెప్టివ్ ఎనర్జీస్ ఉన్నా కూడా కరెంటు మళ్ళీ మీతోనే వచ్చి రీస్టార్ట్ చేయాలి, మళ్ళీ మీతోనే న్యూ బిగినింగ్స్ చేయాలి, ఈ రిలేషన్షిప్ని లాంగ్ టర్మ్ దాకా తీసుకెళ్ళాలి. Because మీరు చాలా ఫోకస్డ్ ఉన్నారు మీ పర్సనల్ లైఫ్లో. సో అది తనకి చాలా ఇష్టం బేసిక్గా. ఎందుకంటే మీరు ఎంత డెడికేటెడ్ పర్సనో ఆ క్వాలిటీ అనేది తనకి చాలా ఇష్టం. సో మీరు మీలాంటి పర్సన్ తన లైఫ్లో ఉంటే తన లైఫ్ కూడా ఒక స్టెబుల్గా ఉంటుంది, ఒక స్టెబిలిటీ అనేది తన లైఫ్లో కూడా వస్తుంది అని చెప్పి తను ఎలా అయినా ఈ సిచ్యువేషన్ని, ఈ పర్టికులర్ రిలేషన్షిప్ని మెయింటైన్ చేయాలి, లైక్ నిలబెట్టుకోవాలి అని ఆలోచిస్తున్నారు. Because తనకి సక్సెస్ కావాలి, మీరు ఉంటేనే తనకి హ్యాపీనెస్ అని ఫీల్ అవుతున్నారు. ఓకేనా? ఇంకా చూద్దాం ఇంకా ఏంటి తన ఇన్నర్ ఫీలింగ్స్ అనేది. So universe, please tell me what are the other messages for my collectives. Please tell me universe, what this person is thinking about this person. The Magician, King of Wands and the Star and the Sun. <laughs> Beautiful. See, Sun ఇంతకు ముందు కూడా వచ్చింది అండ్ ఇప్పుడు కూడా వచ్చింది. సో that's how అండి. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని అంత కావాలనుకుంటున్నారు అండ్ ఈ పర్సన్కి మీరుంటే తన లైఫ్ బాగుంటుంది అని తను విష్ చేస్తున్నారు అనమాట. Because ఓవరాల్గా ఈ పర్సన్కి మీతో సక్సెస్ కావాలి అండ్ తను మేనిఫెస్ట్ చేస్తున్నారు మిమ్మల్ని. అంటే మీరు తన లైఫ్లోకి వచ్చేయాలి, మళ్ళీ ఇంతకు ముందులా మీ ఇద్దరు కలిసి ఉండాలి, ఇంతకు ముందులా మీరు ఎక్కడైనా బయట టైం స్పెండ్ చేస్తే అక్కడికి వెళ్ళాలి, మీతో ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పి ఊహించుకుంటున్నారు అండ్ దాన్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు అనమాట. మళ్ళీ మీరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా లైఫ్లోకి తిరిగి వచ్చేయాలని. అండ్ అలాగే తను లాంగ్ టర్మ్ కోసం కూడా థింక్ చేస్తున్నారు. ఇది ఇక్కడితో వదిలేయద్దు, ఈ రిలేషన్షిప్ ఇక్కడితో బ్రేక్ అవ్వకూడదు, ఈ రిలేషన్షిప్ని లాంగ్ టర్మ్ దాకా తీసుకెళ్ళాలి. లైక్ మీరు ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉంటే మ్యారేజ్ దాకా తీసుకెళ్ళాలి, ఆర్ ఆల్రెడీ మ్యారేజ్లో ఉంటే నెక్స్ట్ పిల్లలు సెటిల్ సెటిల్ అవ్వాలి లైఫ్లో అని. లేదు మీరు ఇప్పుడే జస్ట్ ఫ్రెండ్స్ అలా అనుకుంటే కనుక ఒక స్టెబిలిటీ తీసుకురావాలి రిలేషన్షిప్లో. <clears throat> అంటే తన ఫీలింగ్స్ మీ ఫీలింగ్స్ మీరే ఇద్దరు ఎక్స్ప్రెస్ చేసుకొని ఒక రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్లోకి తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు. అంటే తన థాట్స్ అన్ని కూడా లాంగ్ టర్మ్ కోసం ఆలోచిస్తున్నారు అండ్ చాలా ఫోకస్ పెడుతున్నారు అనమాట మీ మీద. అంటే ఈ రిలేషన్షిప్ని నేను నిలబెట్టుకోవాలి, because తనకి మీరుంటేనే తన లైఫ్ ఒక స్టార్ లాగా ఉంటుంది. లైక్ మీరుంటే తన లైఫ్లో ఇంకా ఏ అంటే ఏ చీకటి కూడా కమ్ముకోదు అనే థాట్స్లో తను ఉన్నారనమాట. Because మీతోనే సంతోషం, మీతోనే హ్యాపీనెస్ ఉంది అని తన ఇన్నర్ ఫీలింగ్ తనకు చెప్తుంది. అందుకనే తను మీరు ఇక్కడ చూస్తే అసలు పాజిటివ్, కంప్లీట్ పాజిటివ్ కార్డ్స్, ఒక్కటే ఒక ఒక నెగిటివ్ కార్డ్ వచ్చింది. సో ఆ పర్సన్లో మిమ్మల్ని ఎంత ప్రేజ్ చేస్తున్నారంటే, ఆ పర్సన్ మిమ్మల్ని ఎంత అడ్మైర్ చేస్తున్నారంటే అసలు మీరు తప్ప ఇంకా ఎవ్వరు కూడా ఆ పర్సన్కి కనిపించట్లేదు. అంతగానో మిమ్మల్ని ప్రేజ్ చేస్తున్నారు ఆ పర్సన్. అండ్ మిమ్మల్ని అంత కావాలి అని కూడా తను కోరుకుంటున్నారు. Because మీరేంటి, మీ వాల్యూ ఏంటి అని ఆ పర్సన్కి అర్థమైంది. అండ్ ఆల్సో ఇంకొక మెసేజ్ ఏంటంటే అండి, ఇక్కడ ఎవరైనా విమెన్ చూస్తుంటే కనుక మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యుండి మీ సిచ్యువేషన్లో ఏమైనా డిస్టర్బెన్సెస్ వచ్చి, లేదు అంటే మీ పర్సన్తో రిలేషన్షిప్ బాగుండాలి, మాకు పిల్లలు కావాలి అనే ఒక సిచ్యువేషన్ ఎవరికైనా ఉండుంటే కనుక మీకు డెఫినెట్గా త్వరలో మీరు కన్సీవ్ అయ్యి మీకు పిల్లలు పుట్టే ఛాన్సెస్ అయితే డెఫినెట్గా కనిపిస్తున్నాయండి. అలాంటి న్యూస్ అయితే మీరు వింటారు. Because all are positive cards. మీకు ఒక్కసారి న్యూ బిగినింగ్స్ అయ్యాక డెఫినెట్గా మీరు కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఆ న్యూస్ అయితే వింటారు. లేదు అంటే మీరు ఒకవేళ జెంట్స్ చూస్తుంటే కనుక మీ wife are me sister are me friend ఎవరి దగ్గర నుంచి అయినా ఇలాంటి న్యూస్ వినే ఛాన్స్ అయితే డెఫినెట్గా ఉంటుంది. ఈ రీడింగ్ ఎవరు చూస్తున్నారో, because ఆ స్పెసిఫిక్ ఎనర్జీ వస్తుంది అనమాట. ఇది అందరికీ వర్తించదు, కొంతమందికే వస్తుంది, ఎనీ ఫ్యూ స్పెసిఫిక్ పీపుల్కే వస్తుంది. సో ఎవరికి వర్తిస్తుందో వాళ్ళే తీసుకోండి, అందరికీ అయితే కాదు, ఓకేనా? సో అదనమాట. జనరల్గా ఈ పర్సన్కి చాలా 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 పాజిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి, చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తున్నారు. Because మీరే ఒక బ్యూటిఫుల్ పర్సన్ లాగా, లైక్ ఇన్నర్ అండ్ అవుట్ అవుటర్లో మీరే ఒక బ్యూటిఫుల్ పర్సన్, ఇంకా మీకన్నా బ్యూటిఫుల్ పర్సన్సే లేరు ఈ వరల్డ్లో అన్నట్టు తను ఆలోచిస్తున్నారు. It is so sweet అండి. ఇంత పాజిటివ్ ఎనర్జీస్ ఉన్న పర్సన్ మళ్ళీ మీరు రీస్టార్ట్ చేస్తే కనుక మీ లైఫ్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓకే, చూద్దాం ఇంకా మరి యూనివర్స్ నుంచి మీకు ఈ సిచ్యువేషన్లో గైడెన్స్ ఏంటి అనేది. Okay, so universe please tell me what is the guidance for my collective in this situation. What is the guidance universe? What is the guidance for my collectives? Guidance చెప్పండి universe. Okay, strength, wow, and justice. See, ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారంటే స్ట్రెంగ్త్ తెచ్చుకోవాలి మీరు. అంటే మీకు ఒకవేళ ఈ రిలేషన్షిప్లో ఈ పర్టికులర్ పర్సన్తో ఏమైనా డౌట్స్ ఉన్నాయి, ఈ పర్సన్ కరెక్టా కాదా, ఈ పర్సన్ లాంగ్ టర్మ్ వరకు మనకు ఉంటారా లేదా, ఇట్లాంటి ఏమైనా భయాలు కానీ లేకపోతే నెగిటివ్ ఎనర్జీస్ కానీ మీ దగ్గర ఉంటే మీరు స్ట్రెంగ్త్ తెచ్చుకోండి. అంటే మీరు ఎంత స్ట్రాంగ్గా ఉంటే మీకు అంత స్ట్రాంగ్ పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి అండ్ మీకు జస్టిస్ జరుగుతుంది. మీకు రావాల్సిన న్యాయం మీకు తప్పకుండా జరుగుతుంది. If in case మీ మీకు ఈ పర్సన్తో డిస్టర్బెన్సెస్ అయ్యి మీరు దూరం అయిపోయి, లేదు ఈ పర్సనే నాకు కావాలి అని మీరు అనుకుంటే కనుక డెఫినెట్గా ఆ పర్సన్ మీకు ఆ పర్సన్తో మీకు న్యాయం అనేది జరుగుతుంది. ఆ పర్సన్ మీకు జస్టిస్ చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయన్నమాట. Because ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారంటే మీరు చాలా పాజిటివ్గా చాలా స్ట్రెంగ్త్ తెచ్చుకోండి. ఏం చేసినా కూడా చాలా పాజిటివ్ పాజిటివిటీ తోటి చాలా స్ట్రెంగ్త్ మీలో మీరే స్ట్రెంగ్త్ తెచ్చుకొని ఒక స్టెప్ ముందుకు వేయడానికి ట్రై చేయండి అంటున్నారు. Because మీరు might be because of the past energies మీకు కొంచెం లోగా ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో అలా లోగా ఉండకుండా స్ట్రెంగ్త్ తెచ్చుకోండి. స్ట్రెంగ్త్ తెచ్చుకొని పాజిటివ్ ఎనర్జీస్తో మీరు ఒక స్టెప్ ముందుకు వేయండి, సో that మీకు అంతా మంచి అవుతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? సో అదనమాట. అండ్ ఆల్సో మనం ఏంజిల్ మెసేజ్ కూడా చూద్దాము ఈ సిచ్యువేషన్లో ఏంజిల్స్ మరి మీకేం గైడెన్స్ ఇస్తారు మీ ఏంజిల్స్ అని. Okay, so universe please tell me what are the angel messages. Angels please tell me what are your messages for my collective. Me message చెప్పండి angels. What are your messages for my collective in this situation?
అన్‌లైక్లీ. ఓకే. సో ఏదైనా నెగెటివ్ ఎనర్జీస్ ఇప్పుడు మీ మీ మధ్య ఉన్నాయి అంటే అవన్నీ వదిలేయండి అని చెప్తున్నారు యూనివర్స్. ఎందుకంటే మీరు దాన్నే పట్టుకొని, దాన్నే ఆహ్, ఆలోచిస్తూ అదే ఎనర్జీలో ఉన్నారు అంటే గనక మీ లైఫ్‌లోకి పాజిటివిటీ ఇంకా రాదు. సో, మీరు అన్‌లైక్లీ ఈ నెగెటివ్ ఎనర్జీస్‌ని మాత్రమే వదిలేయండి. పాజిటివ్‌ని పట్టుకొని నెగటివిటీని వదిలేయండి. Because కొంతమంది ఏం చేస్తారంటే పాజిటివిటీనే నెగెటివ్‌గా చేసేసుకొని మొత్తం అన్ని దూరం చేసుకుంటారు. సో, అలా కాకుండా unlikely you have to leave whatever the negative things are there in your life. ఓకేనా? ఆ నెగెటివ్ ఎనర్జీస్ ఏమున్నాయో, నెగెటివ్ థాట్స్ కూడా మైండ్‌లోకి రాకుండా వాటిని లీవ్ చేసేయండి. మీరు ఎంత తొందరగా వాటిని ఆహ్, ఫర్‌గివ్ చేసేస్తే మీకు అంత పాజిటివిటీ ఉంటుంది. సో, మీరు నెగటివిటీ నుంచి బయటికి రండి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? సో, అదనమాట ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Because చాలా చాలా పాజిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి. సో, if in case నచ్చితే కనుక please do like, share and subscribe. And అలాగే ఆహ్, ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్‌లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను. వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ చేయండి. ఓకేనా? సో, ఇంకొచ్చేసి మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then thank you so much for watching this video till the end. Take care. Bye and నమస్తే.